భగీరథుడు గంగాదేవిని భూలోకానికి ఎలా తీసుకువచ్చాడు? భగీరథుడు సూర్య వంశానికి చెందిన మహారాజు. అతని పూర్వీకులు, ముఖ్యంగా సగరుని 60,000 మంది కుమారులు, కపిల మహర్షి శాపం వల్ల భస్మమయ్యారు. వారు మోక్షం పొందాలంటే గంగాజలం వారి భస్మానికి తాకాలి అని మహర్షులు చెప్పగా, భగీరథుడు గంగాదేవిని భూలోకానికి తీసుకురావాలని సంకల్పించాడు. భగీరథుడి తపస్సు. భగీరథుడు హిమాలయాలకు వెళ్లి బ్రహ్మదేవుని కోసం కఠిన తపస్సు చేశాడు. ఎన్నో సంవత్సరాలపాటు శ్రమించి చివరకు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. భగీరథుడు వినమ్రంగా ప్రార్థించాడు. ఓ బ్రహ్మదేవా, నా పూర్వీకులకు మోక్షం కలిగించేందుకు గంగాదేవిని భూలోకానికి రప్పించండి. బ్రహ్మదేవుడు కరుణిస్తూ అన్నాడు, భగీరథ, నీ తపస్సు ఫలించింది. కానీ గంగా భూలోకానికి పడితే భూమి ఆ ఒత్తిడిని తట్టుకోలేడు. కనుక మహాదేవుని ప్రార్థించి ఆయన జటల్లో గంగను ఆపమని కోరుము. శివుడి జటల్లో గంగ ప్రవాహం. భగీరథుడు వెంటనే కైలాసానికి వెళ్లి మహాదేవుడిని కఠిన తపస్సుతో ప్రార్థించాడు. శివుడు సంతోషించి గంగాను తన జటల్లో నిలిపేందుకు అంగీకరించాడు. గంగాదేవి ఆకాశమంచి ఉత్సాహంతో భూమి మీదకి రావడానికి సిద్ధమైంది. కాని శివుడు తన మత్తిడి జటాలతో గంగ ప్రవాహాన్ని తన తలమీద ఆపాడు. గంగా చాలా కాలం శివుడి జటల్లో నిలిచిపోయింది. భగీరథుడు మరలా శివుడిని ప్రార్థించగా ఆయన తన జటల నుండి చిన్న ప్రవాహాన్ని విడదీశాడు. అలా గంగ భూమిపై గంగా నదిగా మారింది. గంగా భగీరథుడిని అనుసరించి ప్రయాణం. గంగ నది భగీరథుడిని అనుసరించి ముందుకు సాగింది. ఈ ప్రయాణంలో గంగ భూమిని పవిత్రం చేస్తూ, హిమాంశుల నుండి ప్రవహిస్తూ హర్షానదిలో కలిసింది. చివరికి గంగ కపిల మహర్షి తపస్సు చేస్తున్న ప్రదేశానికి చేరింది. గంగ జలాలు సగరుని కుమారుల భస్మాన్ని తాకగానే వారు మోక్షం పొందారు. ఆ ఆనందంతో దేవతలు, మహర్షులు గంగాదేవిని భాగీరథి అని సంబోధించారు. భగీరథుడి మహా ప్రయత్నానికి గుర్తుగా, భగీరథుడి అద్భుతమైన పట్టుదల, తపస్సు, శ్రమను గుర్తుచేసేలా భగీరథ ప్రయత్నం అనే నానుడి ప్రచారంలోకి వచ్చింది. అంటే ఏదైనా అసాధ్యమైన పని కష్టపడి సాధించినప్పుడు అలా అంటారు. ఈ కథ భారతీయ పురాణాల్లో గంగానది పవిత్రతను, భగీరథుడి తపస్సును, శివుని కరుణను వివరించే గొప్ప కథగా నిలిచింది.